కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
ఈరోజు వారి సతీమణి శ్రీమతి సీతా రంజిత్ రెడ్డి గారు ప్రచార కార్యక్రమంలో భాగంగా మన శేర్లింగంపల్లి నియోజకవర్గంలో శేర్లింగంపల్లి డివిజన్లో పాపిరెడ్డి కాలనీలో ఈరోజు పర్యటించడం జరుగుతూ ఉంది. ప్రజలు అద్భుతంగా స్వాగతం పలుకుతూ ఉన్నారు. కులమత కులమతాలకు అతీతంగా ఈరోజు అన్ని వర్గాల ప్రజలు కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను చూసి ఇతర పార్టీల నుంచి భారీగా మరి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. దానికి తోడుగా మన రంజిత్ రెడ్డి అన్న గారు గత ఐదు సంవత్సరాలుగా మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఆదర్శప్రాయమైనటువంటి సేవలు అందించడం జరిగింది. ప్రత్యేకంగా అభివృద్ధి విషయం అయితేనేమి, సంక్షేమ విషయంలో అయితేనేమి పెద్దపీట వేసే విధంగా వారి ఇంటికి ఎప్పుడు వెళ్ళినా కానీ, ఏ సమస్యతో వెళ్ళినా కానీ కూడా సానుకూలంగా స్పందించి ఆ సమస్యల పరిష్కారం దిశలో చాలా కృషి చేస్తూ ఉన్నారు. వారి యొక్క కృషి ఫలితంగా ఈరోజు అనేక మంది పిల్లలు గురుకుల పాఠశాలలో మరి చదివి ఈరోజు ఇంటర్మీడియట్లో మరి ఉత్తీర్ణులై డిగ్రీలో కూడా జాయిన్ అయినటువంటి ఎంతో మంది ఈరోజు వారి యొక్క సేవ వల్ల ఈరోజు లబ్ధి చేకూరుతూ ఉంది. ఇప్పటి కూడా కీర్తిస్తూ ఉన్నారు. ఒక విద్యారంగంలోనే కాకుండా వైద్య రంగంలో కూడా ఏ హాస్పిటల్ అవసరమైనా ఫోన్లు చేసి అక్కడ ఉన్నటువంటి సంబంధిత సూపరింటెండెంట్ కానీ ఆర్ఎంఓ గారికి కానీ ఫోన్ చేసి మరి అనేక విధాలుగా సహకారం అందిస్తూ ఉన్నాడు. వీటితో పాటు మరి రైల్వే డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అనేక సమస్యల విషయంలో కూడా సానుకూలంగా స్పందించి డివిజన్ పరిధిలో నెలకొనున్నటువంటి కేంద్ర పరిధిలో ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కరిస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఒక మంచి అభ్యర్థికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం, ఆ అభ్యర్థి మా చేవెళ్లకు ఎంపీ అభ్యర్థిగా రావడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. అందుకే ప్రజలందరూ కూడా ఎక్కడ వెళ్ళినా కానీ మళ్ళా అవకాశం రంజిత్ రెడ్డి అన్న గారికి ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. కావున ఈ యొక్క సందర్భాన్ని సద్వినియోగపరచుకొని ప్రతి ఒక్క పౌరుడు కూడా ఓటు వినియోగం చేసుకొని కాంగ్రెస్ పార్టీకి అఖండ మెజారిటీ తెచ్చే విధంగా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.